నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. చాలా రోజుల తర్వాత మీ ముందరికి వచ్చాను, కానీ ఒక మంచి టాపిక్తో వచ్చాను. సో ఒక 3 రోజుల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇప్పటి వరకు మన తెలుగు మీడియాలో ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఎన్నో ఇష్యూస్ మీద మాట్లాడుతూ వస్తున్నారు, కానీ IT ప్రపంచం ఏమవుతోంది, ఒక కన్న తల్లి రాసిన లేఖ ఆవేదనకు గురి చేస్తోంది. అసలు ఈ టాక్సిక్ వర్క్ లైఫ్ గురించి మాట్లాడదాం. ఎంతోమంది ఎంతో ప్రెషర్ అనుభవిస్తూ ఉన్నారు. IT ఇండస్ట్రీలో జాబ్ రావడం అంటే నిజంగా వీక్లీ ఆఫ్లు, తర్వాత ఇన్సెంటివ్లు, శాలరీ కంటే ఎక్కువ వచ్చే ఆ ఇన్సెంటివ్స్ చాలా అట్రాక్టివ్ ప్రపంచంలో ఉంటూ ఉంటుంది. ఏది కావాలన్నా నిమిషంలో బిల్డింగ్లు కట్టేయచ్చు, కొనేయచ్చు, కారు, ఆ లైఫ్ స్టైలే డిఫరెంట్, చాలా కలర్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇక్కడ చూడండి ఏంటంటే వర్క్ ప్రెషర్, ఫోర్స్గా వర్క్ చేయించడం, వాళ్ళ పని సమయం గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా ఈ రిపోర్ట్స్ కావాలి, ఆ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి అని చెప్పి ఫోర్స్ చేయించి వర్క్ చేయించుకోవడం, ఇది ఎక్కడికి దారితీస్తుంది? అయితే ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఒక 3-4 days back 26 years old Anna Sebastian అనే ఒక యువతి చనిపోయింది సడన్గా హార్ట్ అటాక్ వచ్చి. అయితే ఇదంతా ఎందుకు అయింది అంటే వర్క్ ప్రెషర్ వల్ల. తను ఒక మల్టీనేషనల్ కంపెనీలో వర్క్ చేస్తుంది. ఇది యాక్చువల్గా వాళ్ళ పేరెంట్స్ కూడా బయటికి తేవాలి అని అనుకోలేదు, అనుకోకుండా ఆ లెటర్ వైరల్ అయిపోతూ వచ్చిందనమాట. ఈ వర్క్ లైఫ్ గురించి ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రోజా గారు, CBT counsellor in women career progression. నమస్తే రోజా గారు.
నమస్తే ప్రియాంక.
సో రోజా గారు, ఒక్క వీడియో అయితే చాలా బాధ పెడుతోంది. ఆ వర్క్ ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎన్నో కలలతో ఈ IT ఇండస్ట్రీలో ఎంటర్ అవుతూ ఉంటారు. సో అలాంటిది ఒక 4 మంత్సే అవుతుంది ఆయన ఆ సంస్థలో చేరి. సో వాళ్ళ ఫాదర్ రాసిన లేఖ ఎంతో ఆవేదనకు గురి చేస్తుంది. అసలు ఇలా ఉంటుంది ఆ వర్క్ లైఫ్ అంటే, ఐటీలో జాబ్ వస్తే ఇలా ఉంటుంది, ఆ శాలరీ కనిపించట్లేదు ఎవరికి. ఇంకోటి మీద మీద వచ్చే ఈ రెసెషన్స్, 2007 to 2009 వచ్చింది అతిపెద్ద రెసెషన్. దాని నుంచి కోలుకుంటున్నాము అనగానే 2021లో మన కరోనా రూపంలో రెసెషన్ వచ్చింది. ఆ రెసెషన్ వచ్చినా ఇన్ఫ్యాక్ట్ కొంతమంది ఇంట్లో నుంచి వర్క్ చేశారు, కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వచ్చాయి, బాగానే ఉండింది. సరే ఏదో బండి నెమ్మదిగా కదులుతోంది అని అనుకున్న టైంలో మళ్ళీ రెసెషన్ అంటున్నారు. నిజంగా రెసెషన్ ఉందా అని చూస్తే ఎక్కడ ఏ రిపోర్ట్స్లో కూడా అంత రెసెషన్ లేదు అని చెప్తున్నారు. సరే, రెసెషన్ గురించి పక్కన పెడితే ఆన ఏం ఫేస్ చేసింది, తను ఒక్కతేనా అలా ఉండేది, ఆ ప్రెషర్ తీసుకునేది, మిగతా వాళ్ళు కూడా ఎలాంటి టాక్సిక్ కల్చర్లో వాళ్ళు ఆ IT ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఒక్కసారి తన ఫాదర్ మాటలు కూడా మనం విందాము. విన్న తర్వాత మన కన్వర్జేషన్ స్టార్ట్ చేద్దాం.
And she will return home by 1:30 only. Then she was forced to work late in the night. After 12:30, she has to work. And she will return home by 1:30 only. Then also she is given additional work to complete.
Come.
They demanded that this work should be completed just now and you should give it now. Even after reaching her PG, they are demanding like that.
Sir, who were the people who forced her? Like, could you name them? Do you know the name of the manager?
I don't know the name of that assistant manager.
Anna's dad and Anna's mother.
She got selected to CA in this February only, last February only. She got placement in EY Pune.
Work atmosphere, was it very toxic?
Yes, she was always saying they had very long working hours, norms or anything, how many hours you have to work out, you have to work on Saturday.
Just
They have to work continuously, night, Saturday, Sundays, no restrictions. The children have to work like that. Mainly the young employees, the new ones. Children, they are new. They are not able to speak up so much. My daughter just joined them. So she had that restriction. She couldn't speak up so much like the older employees. Children think that they have to work so hard. This is how they should work, and they try their best to do everything. They don't have time for anything. They don't have time to sleep. They don't have time. My daughter, she didn't even have time for her personal, any of her personal needs. After she passed away, when my nephew went there to take her things from her room, he was saying he was shocked. She had no time to wash her clothes. Her clothes were, half the clothes were in a bucket in the soap water. Half the clothes were lying up. She had no time even for personal things. Even to she didn't have time. She called me every day at night. She would say, "Amma, I can't speak. I'm dead tired. I'm going to sleep." Even when she comes back from office, she just drops on her. She's so exhausted, exhausted.
Any support system in the company?
For her, like, any people who she could talk to console her or somebody or nothing like that?
No, after that,
Actually, her manager was the counselor. That's what we came to know recently. After she passed away, her senior manager told us Anna her workings were brilliant. She would have reached the top. So I told him, my child is not here now to hear all this. You should have told her when she was alive that she was doing well. If someone had told her properly that her workings were okay, that she was doing well, at least she would have had that confidence.
She wasn't told that at all.
Huh?
Oh, she was not told?
She was not told anything about
No, nothing.
no, she was not told.
Her manager, during the, nobody told her.
Nobody told her.
She says she does not want this to happen to any other working professional ever again.
Any other child, no parent should go through this, what we are going through.
Nobody should get same such experience in future.
Rahulji, what I have to say is, only in India children are subjected to such torture. If it's outside India, will they ask their employees to work like this? No work timings, no nothing, no schedule, no nothing. Will they ask their employees to work like that? No. Only in India. They say that we have received freedom in 1947, but our children are still working like slaves. Even now they are working like slaves. Children who study so hard to reach where they are, and they put through so much slavery. Why? Why is it happening in our country like this? Why are our children made to suffer like this? How hard they work, how hard they work to reach where they are.
Yes, yes, Rahul.
I think what Brian is saying is correct.
Yeah.
That we should also think about why is it that rules for these companies are different in other countries and are different in India. Us to raise it in Parliament, we'll be happy to do so.
Yes, they would.
No, we like to raise the problem in the parliament. That's also we request from you, Rahulji.
I would be happy to do that. It would be an honor for me.
Oh,
We will.
And if there's any other help I can give, please let me know.
okay,
Yeah, and we are fully with you. Praveen is there, I'm there, and however we can support your cause, we are happy to do so.
okay.
And I understand all, whatever we can do, we are there for you.
Thank you.
Not Love to both of you.
Okay, thank you.
Thank you. Thank you, Ravi.
Thank you.
So Priyanka, ఇక్కడ one thing very clear as you asked, ఇది IT ఒక్కదానితోటి మాత్రం కాదు. Chartered accountants or manufacturing or any company for that matter, any company లో ఇదైతే ఉంటుంది ఖచ్చితంగా. కానీ లెవెల్స్ are different. అంటే ఆర్గనైజేషన్కి కొన్ని లెవెల్స్ ఉంటాయి కదా, స్టార్టప్స్ అంటాము, ఎంఎస్ఎంఈస్ అంటాము, మల్టీనేషనల్ కంపెనీస్ అంటాము. అలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నట్టే చాలా క్లియర్గా ఒక సేయింగ్ ఉంటుందన్నమాట. కంపెనీస్లో 10% of people 90% of work చేస్తారు. Okay, and 90% of people 10% of వర్కే చేస్తారు. అయితే ఈ 10% of people efficient people, very efficient people. వీళ్ళకి మాట పడాలంటే భయం కదా. అలాంటప్పుడు ఇచ్చిన టార్గెట్స్ని తీసేసుకుని పర్సనల్గా ఓన్ చేసేసుకుని చేసేస్తూ ఉంటారు. ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయర్ అనే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఎంప్లాయీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తే ఇక్కడి వరకు వెళ్ళగలుగుతాం. నేను స్టాప్ చేసింది కూడా ఎందుకంటే ఆ మేనేజర్ ఆ పర్టికులర్ పర్సన్తో సంబంధం కాదు అది. బట్ వర్క్ ఇచ్చేటప్పుడు ఈవెన్ అసలు ఇండస్ట్రీస్తో కూడా అతీతంగా మనం ఒకళ్ళని ఎంప్లాయ్ చేశాము అన్నప్పుడు మనకుండే మైండ్ సెట్ ఏంటి, ఎంప్లాయీస్ వచ్చేటప్పుడు వాళ్ళకుండే మైండ్ సెట్ ఏంటి, ఈ రెండిటి మధ్య గ్యాప్ ఉంది కదా, దాంట్లో సరిగ్గా కనెక్షన్ లేక ఈ కమ్యూనికేషన్ బ్యారియర్ వల్ల వస్తున్న ఇబ్బందులు నిజానికి.
ఓకే.
సో ఎంప్లాయర్ అనేవాళ్ళు స్టార్టప్లో ఒక విధంగా ఆలోచిస్తారు, ఎంఎస్ఎంఈ వాళ్ళు ఒక విధంగా ఆలోచిస్తారు, ఎంఎన్సీలో ఒక విధంగా ఉంటుంది. ఫస్ట్ మనం స్టార్టప్ తీసుకుంటే వెరీ సింప్లిఫై చేసి చెప్తాను. స్టార్టప్లో చాలా కష్టపడి ఫండ్ పూలప్ చేయటం, వాళ్ళ డ్రీమ్స్ని వాళ్ళ ముందుకు తీసుకెళ్ళటంలో వీళ్ళు కొందరిని రిక్రూట్ చేసుకుంటూ ఉంటాం. అలా రిక్రూట్ చేసుకున్నప్పుడు ఏం చేస్తాము, చాలా హోప్, అంటే అవతల వ్యక్తి ఎంప్లాయీ ఎంతైనా ఏమి స్కిల్ ఉన్నా ఆ 10 నిమిషాలు మనకి ఏదైతే ప్రొజెక్ట్ చేస్తారో అది నమ్మి మనం ముందుకు అడిగేయాలి. కానీ పెద్ద కంపెనీ అంటే ఎంఎస్ఎంఈకి ఫండ్ ఉన్నట్టు, ఎంఎస్ఎంఈ పర్స్పెక్టివ్ ఉన్నట్టు, ఎంఎస్ఎంఈలో సిస్టమ్స్ ఉన్నట్టు ఇక్కడ ఉండవు కదా. కానీ వచ్చే ఎంప్లాయీ ఎక్స్పెక్టేషన్ ఏముండొచ్చు, నాకు వీళ్ళు ఈ స్టార్టప్లో ఏమనుకుంటాం, వీళ్ళలో స్కిల్ ఉంది, సరే కొంచెం ఎక్కువ ఇచ్చైనా మనకు కష్టమైనా ఏదో ఒకటి తీసుకొద్దాం, వీళ్ళు రెస్పాన్సిబుల్గా ముందుకు తీసుకెళ్తే చాలా చెయ్యొచ్చు అనుకుంటాం కదా. వీళ్ళు ఏమనుకుంటారు, ప్యాకేజ్ చూస్తారు, ఓకే నా వర్క్ టైం ఇది అనుకుంటారు, ఇంత డెలివర్ చేయగలుగుతాం అనుకుని స్టార్ట్ చేస్తారు. కానీ వీళ్ళకి ఫస్ట్ డే ఉన్న ఎఫిషియన్సీ లెవెల్ కానీ ఏదైనా డ్రాప్ అవుతూ వెళ్ళొచ్చు, లేదా ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుని పని చేయొచ్చు. అలా చేసేటప్పుడు స్టార్టప్స్ అయితే గనక వన్ ఆన్ వన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా, వన్ ఆన్ వన్ కమ్యూనికేషన్ ఉంటుంది కదా. అప్పుడు వీళ్ళు ఎప్పటికప్పుడు ఎంప్లాయర్ అనేవాళ్ళు గుర్తించాలి వీళ్ళు చేసిన పనిని. గుర్తించడం అంటే ఒక మాట చాలు, రివార్డ్ అండ్ రికగ్నిషన్ వరకు వెళ్ళక్కర్లేదు, ఒక మాట చాలు. ఆ మాటని ఎప్పుడైతే వీళ్ళు వావ్ బాగా చేసావు అన్నప్పుడు నెక్స్ట్ డే ఇంకా బాగా చేయొచ్చు, వీళ్ళు ఇంకా కొంచెం బాధ్యత మీదేసుకుంటారు. కానీ గుర్తింపు ఉండాలి. అలా గుర్తిస్తేనేమో ఇంకా బాగా చేస్తారు, ఇంకా ముందుకెళ్తారు, ఓవర్ బర్డెన్
ఆ ఐడెంటిటీయే లేదని సగం మంది బాధపడుతున్నారు.
బాధపడతారు. ఎగ్జాక్ట్లీ. అసలు ఎంత చేసినా ఆ బాధపడేటప్పుడు నెక్స్ట్ అవుట్కమ్ ఏమొస్తుంది, వాళ్ళ ఎఫిషియన్సీ తగ్గించుకుంటారు. ఎంత చేసినా వేస్ట్, ఒక టైం వరకు చేద్దాము, ఆ టైంకి ఎండ్ చేసుకుని వెళ్ళిపోదాం.
చేద్దాం,
అప్పుడు అవుట్పుట్ ఎంత ఉంటుంది, ఎంత కావాలో అంతే ఉంటుంది. అప్పుడు ఈ ఎంప్లాయరు మనం ఏం చేస్తే ఇక్కడికి వెళ్ళింది అని ఆలోచించుకుని అక్కడ కరెక్షన్ చేసుకోవాలి. అది జరగనప్పుడు మెల్లమెల్లగా ప్రొడక్టివిటీ అనేది డిక్లైన్ అవుతూ వెళ్తుంది. మంచి మంచి వర్క్ ఫోర్స్ని మనం వదులుకోవాల్సి వస్తుంది.
వదులుకున్న వాళ్ళం అవుతాం డెఫినెట్.
అండ్ ఇన్ టర్న్ ఈ వచ్చిన అవుట్కమ్ వల్ల మిగతా వాళ్ళందరికీ రూల్స్ పెడుతూ వెళ్తాం. ఆ రూల్స్ వల్ల చెయ్యని వాళ్ళ వల్ల చేసిన వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
నెక్స్ట్ ఇప్పుడు ఆనా విషయానికి వస్తే ఎంఎస్ఎంఈ కూడా కాదు, ఎంఎన్సి. అంటే ఎంఎస్ఎంఈకి ఒక రకమైన రూల్స్ ఉంటాయి. అంటే మరీ మనం ప్రతిదీ చూసి ఆలోచించి ఖర్చు పెట్టాలనేది ఉండదు. కానీ పెద్దగా పైకి వెళ్ళటం ఉండదు, సడన్గా పడిపోవడం ఉండదు. మధ్యలో ఈ మేనేజర్ లెవెల్లో సప్రెషన్కి ఎక్కువ గురవుతారు జూనియర్స్. Because ఆనా విషయంలో కెరియర్లో ఫస్ట్ 5 ఇయర్స్లోనే ఉంది కాబట్టి జూనియర్ అని టర్మ్ చేస్తున్నాను, no other meaning for it. So junior అన్నప్పుడు ఇలా సప్రెషన్కి కూడా గురవుతారు. ఇక్కడ పని దోపిడీ అంటాం మనం, అంటే ఎఫిషియన్సీ అబ్యూజివ్ ఎన్విరాన్మెంట్స్ అంటాం.
ఓకే.
సో వీళ్ళ ఎఫిషియన్సీ తీసుకుని వేరే వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడము, లేదా వీళ్ళకి ఎఫిషియన్సీ ఉంది అని ఈ మిడ్ లెవెల్ మేనేజర్స్ తొక్కేయడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా మోటివేట్ అయ్యి ఇంకెలా ముందుకు తీసుకెళ్ళొచ్చు, పోనీ ఐడియా ముందుకెళ్ళింది ఇంకెలా వెళ్ళొచ్చు అని ఒక అప్రోచ్ ఉంటుంది. లేదు డిప్రెస్ అయిపోవడం వరకు వెళ్ళిపోతారు. ఈ ఎన్విరాన్మెంట్స్లో వచ్చే మెజారిటీ ఆఫ్ ఇష్యూస్ ఇవి. ఇక ఎంఎన్సీస్ దగ్గరికి వస్తే ఒక సిస్టమ్ ఉంటుంది లేదా ఒక ప్రాజెక్ట్ వస్తుంది. మీరు చెప్పండి, 10 మంది పర్ఫార్మర్స్ ఉన్నారు, టోటల్ ప్రాజెక్ట్ చేయాల్సింది 100 మంది. ఇప్పుడు ఈ మేనేజర్కి ఒక ఛాలెంజ్ ఉంటుంది. వాళ్ళు ఈ 10 పర్ఫార్మర్స్ వెనకే పడతారు ఇంకా.
డెఫినెట్లీ, అవును. వాళ్ళే
ఎందుకంటే ఆ మిగతా 90 మంది మీద టైం పెట్టి ఆ మేనేజర్ అనేవాడు తన టైం వేస్ట్ చేసుకోవాలనుకోడు. సో ఎక్కువ ఎఫిషియెంట్గా చేస్తున్న వాళ్ళకి భారం పెరుగుతూ పెరుగుతూ పోతుంది. ఇక్కడ clearly Anna is one such case. Anna is
join జస్ట్ 4 మంత్సే అవుతుంది.
కానీ ప్రతి కంపెనీకి ఫస్ట్ 10 days to 15 days లోపల స్వాట్ అనాలిసిస్ ఒకటి అయిపోతుంది. అంటే స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, threats.
ఓ ఓకే.
ఈ పర్టికులర్ పర్సన్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చిన ఈ పర్టికులర్ పర్సన్ ఎంత స్ట్రెంగ్త్స్ ఏంటి, వాళ్ళ వీక్నెస్ ఏంటి, వాళ్ళ ఆపర్చునిటీ ఏంటి, వాళ్ళ థ్రెట్ ఏంటి అని వీళ్ళ మీద ఒక అనాలిసిస్ జరిగిపోతుంది. సో ఈ 10 మంది పర్ఫార్మర్స్లో ఎవరు గ్యారంటీ మాట పడకుండా ఒక ఇన్సల్ట్ అవుతుందని భయానికి, లేదా ఈ పని కంప్లీట్ చేద్దామనే ఒక దృక్పథంతో ఎవరుంటారో అని ఆ మేనేజర్కి అక్కడికి ఒక అనాలిసిస్ వచ్చేస్తుంది. అప్పుడు ఆ టార్గెట్స్ రీచ్ అవ్వాలనుకున్నప్పుడు వీళ్ళ మీద ప్రెషర్ బిల్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఇక్కడ యాజ్ పీపుల్, యాజ్ ఎంప్లాయీస్ మనం అందరం ఆలోచించాల్సింది ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే ఎంత పెంచాలి, ఎంత ఇవ్వాలి, ఎంత డెలివర్ చేయాలి, మనం జస్టిస్ చేయాలి, వాల్యూ యాడ్ చేయాలి, ఎంతవరకు అని లైన్ గీసుకోగలగాలి. మనం వీళ్ళకి క్లియర్గా మనం బౌండరీ సెట్ చేసేయాలి.
సో అది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఇప్పటి వరకు చేస్తూ సడన్గా చెయ్యను అని చెప్పి చెప్పలేం కదా వర్క్ మనం.
అందుకనే సడన్ వర్క్ వెళ్ళొద్దు అంటున్నాను. సో ఫస్ట్ డేనే మీరు ఎప్పుడైతే 2 కూరలు వండారు, మీరు ఆ రండి ఇక్కడ ఉంది కిచెన్ అని గైడ్ చేశారు. సెకండ్ డేకి వాళ్ళే ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్తారు. నాకు 2 కూరలు ఉంటాయని రెడీగా ఉంటారు, ప్రిపేర్డ్గా ఉంటారు కదా. మీరు అలాంటప్పుడు లాస్ట్ డే నిజంగా మీకు ఇంకా ఎనర్జీ ఇంకా మిగిలింది అనుకుంటే అప్పుడు ఇంకో కూర ఎక్స్ట్రా చేయండి. గ్రాఫ్ని ఇలా పెంచి వెళ్ళి వదులుతారు కానీ ఇలా వెళ్ళి ఇలా డిక్లైన్ అవ్వదు.
ఓకే.
సో మనం ఎనర్జీ లెవెల్స్, ఎఫిషియన్సీ ప్లస్ ఎంత డెలివర్ చేయాలి, మోస్ట్ ఆఫ్ దెమ్ అలాగే చేస్తూ ఉంటాం మోస్ట్లీ. ఎందుకంటే మనకి ఇష్టమైన చోట, మనం చాలా ఇష్టపడే చేసే చోట ఇది అందరూ ఏదో ఒక పాయింట్లో గురవుతూనే ఉంటాం. అది వర్క్ కల్చరా, ఇంట్లోనా, ఎక్కడైనా సరే ఈ ప్యాటర్న్కి మాత్రం మనం ఖచ్చితంగా ఎక్స్పోజ్ అవుతామన్నమాట.
అయితే ఇక్కడ చెప్పండి రోజా గారు, మనం ఇప్పుడు ఆ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఎక్కడ స్టాప్ చేయాలి?
ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఫస్ట్ మనం చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాం కదా, first pause. Pause is the button అంతే. మనని మనం పాజ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి మనం చెప్పుకోవాల్సింది ఏంటి, మనం మన ఫ్యామిలీకి ఇర్రీప్లేసబుల్. ఒక ఆర్గనైజేషన్కి, ఒక కంపెనీకి ఆ రోల్ చాలా ఈజీగా రిప్లేస్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ.
కానీ మనం మన ఫ్యామిలీకి మాత్రం మనం ఒక్కళ్ళమే కదా, మనం ఇర్రీప్లేసబుల్. అంటే ఫస్ట్ పాజ్ అయ్యి నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, యాంగ్జైటీ, స్ట్రెస్ దేనివల్ల వచ్చింది, వర్క్ వల్ల. ఆ వర్క్ నా రోల్ క్లారిటీ are నేను చేస్తున్నది ఎంత, చెయ్యాల్సింది ఎంత, ఎంత డెలివర్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక మిస్గైడ్ ఏమైపోతారంటే కంపారిజన్లోకి వెళ్ళిపోతారు.
కంపేర్ చేసుకోకండి, అస్సలు కంపేర్ చేసుకోకండి. Because compare చేసుకుని వాళ్ళకిలాగా మీరు చేస్తే మీ సిగ్నిఫికెన్స్ లేదు అక్కడ కదా.
ఓకే.
కంపేర్ మాత్రం చేసుకోకండి.
కానీ మనకిక్కడ ఇలా కంపేర్ చేసుకోవద్దు, ఒక బౌండరీ పెట్టుకోవాలి.
కానీ
ఆ ప్రెషర్ని ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి అని తెలుసుకునే ముందు ఏమవుతుందంటే, మనం కెరియర్లో ఎక్కడో ఉండాలి అని డ్రీమ్స్ ఒక గోల్ సెట్ చేసి పెట్టుకుంటాం.
ఎగ్జాక్ట్లీ
సో ఆ గోల్ ఎక్కడ పోతుందో, పోతే నా లైఫ్ ఏంటో, నా కెరియర్ ఏంటో అని అనేసి భయపడుతూ ఇంకా దాని వైపే మనం పరిగెడుతూ ఉంటాం.
కరెక్ట్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గోల్ అనేది కొండ కదా. కొండ మనం ఎగిరి ఎక్కుతామా, స్టెప్ బై స్టెప్ ఎక్కుతామా? Step by step.
Step by step ఎక్కాలి.
సో మనం అక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్, స్టెప్ బై స్టెప్ మనం ఎక్కాలి. సడన్గా ఎక్కలేం, సడన్గా పడిపోకూడదు, జారి పడిపోతాం. ట్రెక్కింగ్లో ఒక్క స్టెప్ అటు ఇటు అయినా జారుతాం. సో అలా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలంటే మనం ఎంత ఇవ్వాలి, ఎన్ని డేస్ లోపల ఇవ్వాలి. ఫస్ట్ డే రోజు మనకి క్లారిటీ తెచ్చేసుకోవాలి. మనకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చిన ఫస్ట్ డే దీని డెడ్ లైన్ 20 డేస్కి ఉందనుకుందాం. ముందు రోజు ఫస్ట్ మనం యాంగ్జైటీలోకి వెళ్ళిపోతాం, అమ్మో ఇంత ఉంది చేసేద్దాం చేసేద్దాం స్టార్ట్ చేసేద్దాం అని గజిబిజిగా వెళ్ళిపోతాం. కాదు, first day ఎగ్జాక్ట్లీ.
అది అయిపోయే వరకు మనం కామ్ అవ్వం అసలు.
బట్ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ డే చాలా పీస్ఫుల్గా ఉండి ఒక రోడ్ మ్యాప్ వేసుకోవాలి.
రైట్.
అన్నిటికంటే ముందు 20 డేస్ ఉంది అంటే ఇది ఎంత టైం పట్టొచ్చు, టోటల్గా కలిపి 20 డేస్ టైం అంటే రోజుకి 5 గంటలు పట్టొచ్చు. కానీ ప్రతిరోజు మనం మన ప్లానింగ్ చేసుకునేటప్పుడు 30% ఆఫ్ our time ఎంటీగా ఉంటేనే మన అల్టిమేట్ క్రియేటివ్ పొటెన్షియల్ మనం టచ్ అవ్వగలుగుతాం. ఆ ప్రకారం మనం మ్యాప్ వేసుకున్నప్పుడు లేదు ఇది ఖచ్చితంగా 25 డేస్ పడుతుంది, 30 డేస్ పడుతుంది, ఇంతమంది ఇందులో టీం కావాలి అని మనకి అర్థమైపోతుంది. అర్థమైపోయేంత మనం వెళ్ళి మాట్లాడాలంటే మన దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ ప్లాన్ వేసుకోండి. ఫస్ట్ 20 డేస్ పడుతుంది కదా, 5 అవర్స్ లాగా ఇంతమంది నాకు కావాలి, ఇంత ఇంత టైం నేను పెట్టగలుగుతాను, నేను ఇంతవరకు చేయగలుగుతాను, ఈ పర్సన్ ఇది ఇవ్వండి, ఈ పర్సన్ ఇది ఇవ్వండి, అలా ఒక క్లియర్ రోడ్ మ్యాప్ వేసుకుని మీకు ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చిన టైం లైన్ కంటే ఎగ్జాక్ట్లీ చాలా ఇంపార్టెంట్.
ఆ వర్క్ డివైడ్ కూడా చేయటం ఇంపార్టెంట్ అంటారు.
అండ్ ఎప్పుడైతే మీకు 20 డేస్ కంటే ఎక్కువ పడుతుంది అనిపిస్తుందో ఫస్ట్ మీకు అసైన్ చేసిన మేనేజర్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి. లాస్ట్ డే కాదు, ఫస్ట్ డే. మీకు ఎప్పుడైతే ఈ క్లారిటీ వస్తుందో ఫస్ట్ డే వెళ్ళి ఇంత టైం పడుతుంది, మీకు 25 డేస్ అనిపించిందా 30 డేస్ చెప్పండి.
ఓకే.
అప్పుడు వాళ్ళు 25 డేస్ అర్థం చేసుకుని మీకు కావాల్సిన రిసోర్సెస్ కానీ ఎక్స్ట్రా టైం లైన్స్ కానీ ఇస్తారు.
ఓకే.
మరీ అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్లో ఇది ఇప్పటికిప్పుడు కావాలి అంటే ఇంత డెలివర్ చేయగలుగుతాము, అది రూడ్గా చెప్పకూడదు ఆర్ యారగెంట్గా ఉండకూడదు. But at the same time మనకి స్ట్రెస్ఫుల్గా ఉండకూడదు, మన తర్వాత ఏదైనా. సో స్ట్రెస్ఫుల్గా ఉండకుండా ఒక ప్లాన్ వేసుకుని మనలో ఉండాల్సింది ఇక్కడి నుంచి డిసిప్లిన్, ఈ ప్రతిరోజుది మీట్ అవ్వడానికి.
ఆ టాస్క్ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి at the end of the day.
కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు మీరు ఎప్పుడైతే వెళ్ళి చెప్పినప్పుడు మీ మేనేజర్ నిజంగా అర్థం చేసుకుని మీకు ఆ లెవరేజ్ ఇచ్చారు అంటే, మనం ఇంకా ఆ 25 డేస్ మిస్ అవ్వకుండా మన తరపు నుంచి అట్మోస్ట్ కమిట్మెంట్ తోటి ఎవ్రీడే దాన్ని మీట్ అవుతూ వెళ్ళాల్సిందే.
Okay.
Because మనం తీసుకున్న డెసిషన్ ఇది, మనం చేసుకున్న చాయిస్ ఇది. అలాగే ఎంప్లాయర్ మీద చాలా బాధ్యత ఉంటుంది. ఏంటి అంటే ఇంప్రాక్టికల్ టార్గెట్స్ ఇవ్వకూడదు. జనరలీ ఇప్పుడు నేను నా టీంకి ఎలా ఇస్తాను టార్గెట్? ఒక డిజైన్ కాన్సెప్ట్ అనుకుందాం. ఒక వీడియో నేను ఎప్పుడో ఒకసారి చేసే నేను 3 అవర్స్ పట్టింది అనుకుందాం. ఎవ్రీడే చేసే పర్సన్ మ్యాక్సిమం 2 అవర్స్లో చేయగలుగుతాడు, కానీ మ్యాజిక్ చేసి హాఫ్ అన్ అవర్లో అయితే చేయలేడు కదా.
ఆ ప్రెషరే బిల్డ్ చేస్తున్నారు అనేది దీని సారాంశం ఉంది. ఇప్పుడు తను నాకు వర్క్ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది అని చెప్తే మేమందరం చేయట్లేదా, నువ్వెందుకు చేయలేము అంటే నీ పక్కన నీకుండే నీ కెపాసిటీ వేరుండొచ్చు, నీ సిచ్యువేషన్స్ వేరుండొచ్చు, నువ్వు చేయగలుగుతావు, కానీ అది వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సో నేను చేస్తున్నాను నువ్వెందుకు చేయలేవు అన్నదే ఇక్కడ పాయింట్ అయింది అక్కడ.
ఎగ్జాక్ట్లీ. కానీ అక్కడ ఆయన జూనియర్ పొజిషన్లో ఉండేసరికి ఇవన్నీ రీజనింగ్ పైన మేనేజర్స్ వినే స్టేజ్లో కూడా ఉండుండకపోవచ్చు, కాబట్టి ఆమె చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ మన చేతిలో మన జీవితం, మన స్ట్రెస్ ఫ్యాక్టర్స్, మన హ్యాపీనెస్ మనం చాయిస్ చేయాలి. ఇక్కడ మాత్రం పాజ్ తీసేసుకుని 1 డే 2 డే బ్రేక్ తీసేసుకోవడం మాత్రం ఖచ్చితంగా మన చేతిలో ఉంది. అప్పుడు మేనేజర్ కూడా ఆలోచిస్తారు, ఎంత ఇంప్రాక్టికల్ టార్గెట్ ఇచ్చాము అంటే ఎఫిషియంట్ పర్సన్ని వాల్యూ ఇవ్వాలి, మనం ప్రెషర్ పెట్టకూడదు. అందుకనే ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు కూడా ఎంప్లాయర్స్కి చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. అంటే సేఫ్ వర్క్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి, స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. మోస్ట్లీ ఎంఎన్సీస్ అందుకే మీరు చూస్తే 2 డేస్ వీక్ ఆఫ్ ఉన్నా కూడా చాలా వరకు ఈ సెషన్స్ పార్టిసిపేట్ చేస్తాం. అంటే ట్రైనింగ్స్ చేస్తూ ఉంటాం, గేమింగ్ సెషన్స్ చేస్తూ ఉంటాం. సింపుల్ గేమ్స్, సింపుల్ గేమ్ ఒక స్టడీ ప్రకారము ఎవ్రీ వీక్ 3-4 అవర్స్ గేమ్ ఆడిచ్చి అందులో మేనేజర్స్ని కూడా కూర్చోబెట్టి గేమ్ ఆడిచ్చినప్పుడు అందరి మెంటల్ హెల్త్.
కానీ ఇవన్నీ జూనియర్ లెవెల్లో అవుతాయేమో, కానీ ఎక్కడైతే మేనేజర్ లెవెల్లో ఉంటారో వాళ్ళకి ఎంతసేపు ఆ ప్రాజెక్ట్, ఆ కమిట్మెంట్ ఇదే ఉంటుంది తప్ప మీరు చెప్పే ఎన్విరాన్మెంట్ అసలు మనం ఇక్కడ చూడట్లేదు. Because మా హస్బెండ్ కూడా ఐటీలో ఉన్నారు, వాళ్ళకి ఎంతసేపు ఆ వర్క్ ఇస్తూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు. అదే అట్ the same time వాళ్ళకి వచ్చే ప్రాజెక్ట్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఒక 10 డేస్ వర్క్ చేస్తే ఇమీడియట్ నెక్స్ట్ వీక్ మొత్తం లీవ్లో ఉంటారు వాళ్ళు. Because వాళ్ళు ఆ ప్రెషర్ తీసుకోలేరు. మనకి ఇక్కడ ఇండియాలో కూడా చాలా వర్క్ ప్రెషర్ ఇస్తున్నారు IT companies అన్నీ కూడా. అయితే వీళ్ళు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఎగ్జాక్ట్లీ, నేను అదే అంటున్నాను. అంటే మనకి తెలిసిపోవాలి అక్కడ మేము తీసుకోలేం, ఇంతే తీసుకోగలుగుతాం, ఇంతవరకే డెలివర్ చేయగలుగుతాం.
అండ్ ఇంకోటి, అంత తనకి నాకు తెలిసి తను ఏ గ్రాడ్యుయేట్ ఏదో ఉంది. సో రీసెంట్గా దాని గురించి
వీళ్ళు ఇప్పుడు మీరు గనక వెనక్కి వెళ్ళి చూస్తే ఇలాంటి పర్ఫార్మర్స్ అన్నిట్లో పర్ఫార్మర్సే ఉంటారు.
ఉంటారు, ఉండి కూడా ఎందుకు ఇంకా కెరియర్ లేదని అనుకుంటారు, నాకు అర్థం కాదు.
అందుకనే కెరియర్ లేదనుకోవడం కాదు ప్రియాంక, అది మాట పడొద్దు అనుకోవడం.
పడొద్దు అనేది.
అంటే నాకు ఇచ్చిన పని నేను డెలివర్ చేయలేకపోయానంటే సెల్ఫ్ ఇమేజ్లో, సెల్ఫ్ రిఫ్లెక్షన్లో మనకి మనం తగ్గిపోతాం. వీళ్ళు ఎవరికి భయపడి కాదు, ఎవరికి తమకి తాము భయపడిపోయి సెల్ఫ్ రిఫ్లెక్షన్లో అరే నా ఎఫిషియన్సీ తగ్గిపోయిందా, అరే అప్పుడు మెచ్చుకున్నారు ఇప్పుడు నేను ఆ ప్లేస్లో ఉండనా, ఆర్ ఇందులో మోస్ట్లీ వర్క్ ప్రెషర్ ఇవ్వడంతో పాటు ఇంప్రాక్టికల్ టార్గెట్స్తో పాటు అబ్నార్మల్ కాంపిటీషన్ క్రియేట్ చేస్తారు.
తమకి తామే భయపడిపోతారు.
అంటే ఎవ్రీ టైం పర్ఫామ్ చేసావు, ఈసారి నీకంటే ఈ పర్సన్ బాగా చేశాడు. మేనేజర్కు ఉండే ఒక సింపుల్ ఈ పిచ్చి టెక్నిక్ వల్ల వాళ్ళ ఉద్దేశం ఏంటంటే స్పోర్టివ్గా తీసుకుంటారన్నట్టు. కానీ అదే అంటున్నాను, every person is so unique, so special, so different కదా. అలాంటప్పుడు అది చాలా రాంగ్ నేచర్లో తీసుకుని ఆ కాంపిటీషన్ ఫీల్ అయ్యి అది anxiety, depression, second stage of డిప్రెషన్కి వెళ్ళిపోతారు వీళ్ళు. ఆ డిప్రెషన్కి ఎప్పుడు వెళ్తారు? మనకి మనం రిఫ్లెక్షన్ తోటే, వేరే వాళ్ళతో మాట పడొద్దు. ఎందుకంటే వీళ్ళు through out life best performance, చాలా బెస్ట్ పర్ఫామ్ చేసేవాళ్ళు ఇప్పుడు ఇలా తీసుకోలేక.
రైట్.
అందుకనే మనకి మనమే ఫస్ట్ లైన్ గీసుకోవాలి, ఇంతవరకు చేయాలి, మనకి ఈ దీంతో పాటు ఇది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ. నాకు వర్క్ ఎంత రెస్పాన్సిబిలిటీయో నా ఫ్యామిలీ, నా మెంటల్ హెల్త్, నా హ్యాపీనెస్ కూడా రెస్పాన్సిబిలిటీ. సో జనరలీ మనం హ్యూమన్ రిసోర్స్ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కొత్త టీమ్ మెంబర్స్కి next gelling with other team members అంటాం. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళతోటి వీళ్ళని కలిపేటప్పుడు ఒక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. ఏంటి అంటే వీళ్ళ స్ట్రెంగ్త్ వీక్నెస్ వీళ్ళకి అర్థమయ్యేటట్టు, వీళ్ళది వీళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ గేమ్స్ పెడుతూ ఉంటాం.
ఓకే.
ఎందుకు మేనేజరు అరే తినలో సెన్సిటివ్ యాంగిల్ ఉంది, మరీ మషిన్స్లా ట్రీట్ చేయకుండా తినలో ఒక సెన్సిటివ్ యాంగిల్ ఉంది, సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇలాంటి ఇంప్రాక్టికల్ టార్గెట్స్ ఇవ్వద్దు, ఆర్ ఇలాంటి అబ్నార్మల్ కాంపిటీషన్స్ చూపించొద్దు, మనం ఎంకరేజింగ్గా ఆర్ కాంపిటేటివ్ స్పిరిట్తో పైకి తీసుకెళ్ళాలి. ఇదంతా ఎవరంటే ఆ మేనేజర్ లెవెల్లో, మిడ్ లెవెల్లో ఉండే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త.
Right.
Unfortunately they are also humans. వాళ్ళకి వాళ్ళ ప్రెషరు, వాళ్ళకి వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ వల్ల అవన్నీ వచ్చి ఎప్పుడైనా మనం ఏం చేస్తాం, వీకర్ బీయింగ్స్ మీద చూపిస్తాం. ఇప్పుడు మన స్ట్రెస్ అంతా మనం ఏం చేస్తాం, వెళ్ళి మన పిల్లలు అర్థం చేసుకుంటారు, మన హస్బెండ్ అర్థం చేసుకుంటారు, ఆర్ మన ఇంట్లో మనం ఆఫీస్లో వెళ్ళి జాగ్రత్తగా బ్యాగ్ పెట్టినట్టు ఇంట్లో పెట్టము.
Normal human psychology.
సో ఎక్కడ చూపిస్తాం అది వీకర్ బీయింగ్ మీద. సో మేనేజర్కి అప్పర్ లెవెల్లో ఉన్న స్ట్రెస్ అంతా తీసుకొచ్చి వీళ్ళు డంప్ చేస్తారు. సో ఎప్పటికప్పుడు ఎంప్లాయర్స్ ట్రైనింగ్ సెషన్స్ చేస్తూ ఉండాలి. అంటే మిమ్మల్ని పర్సనల్గా అన్నట్టు కాదు, మీరు ఇది లూజ్ అయితే ఒక టార్గెట్ మిస్ అవుతారు, ఒక డెడ్ లైన్ మిస్ అవుతారు, అంతే. Still life has opportunities.
కానీ ఏదైనా సరే, ఎవరైనా సరే 3 ఛాన్సెస్కి మించి తీసుకోకూడదు. ఫస్ట్ Time మీరు ముందే ప్లాన్ చేసుకుని మీ తరపున మీరు చాలా క్లియర్ పిక్చర్తో ఉన్నప్పుడు మీరు వెళ్ళి మేనేజర్తో మాట్లాడతారు.
Right.
సెకండ్ టైం ఇది ప్రాబ్లం అని మీరు చెప్పినప్పుడు ఆ మేనేజర్ అర్థం చేసుకోకపోతే రిటర్న్లో మీరు ఒకసారి చెప్పి చూడండి. స్టిల్ మేనేజర్ అర్థం చేసుకోకపోతే మీ కేపబిలిటీ, మీ ఎఫిషియన్సీ మెట్రిక్స్ మీరు చూపించండి. ఈ పనిలో నాది ఇంత ఉంది, మిగతా వాళ్ళు చేయాల్సింది ఇంత, దానికి నేను డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ కాదు, కానీ ఇవి ఎఫెక్ట్ అవుతున్నాయి నాకు, నా హెల్త్ మీద, నా ఎమోషన్స్ మీద అండ్ నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అంటే for anybody work stress not at the cost of health. ఏది ఏమైనా అయిపోనివ్వండి, ఈవెన్ రిలేషన్షిప్సే మనం not at the cost of health అంటాం, మరి వర్క్ ఎలా తీసుకోగలుగుతాం?
Right.
తీసుకోకూడదు. టేకప్, అసలు అన్నిటికంటే best thing take a break, take a pause, అక్కడికి ఆపేయండి అది. అప్పుడు ఈ గ్యాప్స్ అనేవి కనిపిస్తాయి ఆ సెకండ్ కమ్యూనికేషన్ తర్వాత కూడా.
Right.
బట్ స్టిల్ మీకు అది థర్డ్ టైం ఈ ప్యాటర్న్, ఒక ప్యాటర్న్ ఫామ్ అయ్యి స్టిల్ ఈ వర్క్ ప్రెషర్ ఇలాగే ఉంది ఆర్ నేను చెప్పింది అర్థం కావట్లేదు అని అన్నప్పుడు అందరితో మాట్లాడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరితో మాట్లాడినప్పుడు అది ఆఫీస్ పాలిటిక్స్ అయిపోతుంది. మనం ఎవరితో మాట్లాడాలి? సొల్యూషన్ దొరకాలి అంతే. అల్టిమేట్లీ సొల్యూషన్ దొరకాలంటే either decision maker or your immediate manager. ఈ రెండు మీరు ఫస్ట్ 2 టైమ్స్ ట్రై చేసేసారు. థర్డ్ టైం ఏం చేస్తారు? ఓన్లీ మీకు ఎవరైనా మెంటర్ ఉంటే, మీ personal mentor, it can be your father, it can be your husband, it can be anybody, or it can be someone very good in your organization, or it can be your own boss also. But అది చెప్పండి, కోసేపు CEO hat పక్కన పెట్టండి. I have this kind of conversations. Luckily, all the bosses have this edge of listening కాబట్టి అర్థమవుతుంది. ఒక్క పాయింట్ కాదండి, వెంటనే అర్థం కాకపోవచ్చు, అందరం హ్యూమన్స్. ఒక పాయింట్ కాకపోతే ఒక్క పాయింట్, బట్ ఈ ట్రై అయితే చెయ్యండి. Because అర్థం చేసుకుని ఇప్పుడు యాజ్ my mentor నాకు మీరంటే చాలా గౌరవం ఉంది, మీరే ఆబ్వియస్ కదా, అది ఎన్నో ఇన్స్పైర్ అవుతాం ప్రతి వ్యక్తిలో. దాంతోటే ఇది కమ్యూనికేట్ చేయండి. స్టిల్ కమ్యూనికేట్ అవ్వట్లేదు అన్నప్పుడు వర్క్ ప్లేసెస్ are numerous. నిజంగా మీకు మీ మీద నమ్మకం ఉంటే మీ ప్రోగ్రెస్ మీద మీరు దృష్టి పెట్టండి. ఇప్పుడు ఈ 3 or 4 మంత్స్లో తనకి ఈ సిచ్యువేషన్ అట్లీస్ట్ 10 టైమ్స్ వచ్చేసి ఉండొచ్చు. అప్పుడు ఆ స్ట్రెస్ లెవెల్కి వెళ్ళిపోయింది అంటే హెల్త్ కూడా ఇంపాక్ట్ అయిపోయేంత. బట్ ఆ ఫస్ట్ టైం అనేది ఫస్ట్ వీక్లో రావచ్చు, సెకండ్ వీక్లో రావచ్చు, బట్ కమ్యూనికేట్ అంతే.
Right.
ఫస్ట్లోనే దాన్ని అక్కడికి కమ్యూనికేట్ చేసేయండి. థర్డ్ టైం కూడా జరిగిందంటే నిజంగా ఆలోచించండి.
Right. Thank you Roja గారు, చాలా మంచి మంచి టిప్స్ ఇచ్చారు. సో మేడం చెప్పిన ప్రతి పాయింట్లో కూడా మీరు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్కడ స్టక్ అయ్యారో ప్రతి దానికి సమాధానం ఇచ్చారు. సో మీ పిల్లల్ని కానీ మీరు కానీ ఇలాంటి ఫేస్ చేయకండి, ఎక్కడో ఒక చోట పాజ్ చేయండి. Thank you so much Roja గారు.
Thank you Priyanka.